ఆసియా కప్ 2025 సీజన్లో శ్రీలంక అలాగే బంగ్లాదేశ్ జట్లు శనివారం తలపడ్డాయి. అయితే ఇక శ్రీలంక 7 వికెట్ల తేడాతో గెలిచింది. బంగ్లాదేశ్ జట్టు ఓటమి పాలైంది. నిజానికి చెప్పాలి అంటే శ్రీలంక జట్టు గతంలో కొద్దిగా తడబడినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది. ఇక గత కొన్ని సీజన్స్గా కూడా శ్రీలంక బాగానే రాణిస్తుంది. ఈ క్రమంలో మ్యాచ్ గెలిచిన అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన అంటే శ్రీలంక జట్టు కెప్టెన్ అయిన చరిత్ హసలంక మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టుతో ఈసారి మాకు చాలా గట్టి పోటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక ఆసియా కప్ 2025 సీజన్లో ఖచ్చితంగా భారత్కు టాప్ ప్రయారిటీ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకనంటే ఆ జట్టులో ఉన్న ఆటగాళ్ళు అయితేనేమి కానీ, లేకపోతే ప్రస్తుతం కోహ్లీ, రోహిత్ లాంటి సీనియర్లు లేకుండా టీ20 ఫార్మాట్ని యువ ఆటగాళ్ళు ఎలా ముందుకు నడిపిస్తారు అనేది చాలా కీలకంగా మారిపోతుంది. మరోవైపు శ్రీలంక జట్టు కూడా కొత్త పుంతలు పూసుకుంటోంది. నిజం చెప్పాలి అంటే ఆటగాళ్ళందరూ కూడా చాలా సంసిద్ధంతో ఉన్నారు. ఇక ఖచ్చితంగా సూపర్ 4లో భారత్ అలాగే శ్రీలంక జట్లు తలపడతాయి. నాకు తెలిసి ఫైనల్స్ కూడా ఈసారి శ్రీలంక అలాగే భారత జట్ల మధ్య ఉంటుందనేది నా గట్టి నమ్మకం. భారత జట్టులో ముఖ్యంగా శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, అలాగే సూర్యకుమార్ యాదవ్తో పాటుగా హార్దిక్ పాండ్యా, బౌలర్లో జస్ప్రీత్ బుమ్రా, ప్రతి ఒక్క ఆటగాడికి కూడా అద్భుతమైన స్కిల్ సెట్ ఉంది. ఇంతకన్నా గొప్ప విషయం ఏం కావాలి? ఆ జట్టులో ఉన్న ప్రతి ఆటగాడిని తక్కువ అంచనా వెయ్యకుండా కరెక్ట్గా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే భారత జట్టును ఓడించడం శ్రీలంకకు సులువైన పని. ఈసారి ఆసియా కప్ ఖచ్చితంగా శ్రీలంక జట్టుకే దక్కుతుందన్న విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పగలను. కానీ భారత జట్టుతో ఆడటం అనేది అంత సులువైన విషయం అయితే ఏమీ కాదు. చాలా గట్టి పోటీ మాకు భారత్ నుంచే వస్తుందని మేము మా జట్టు చాలా గట్టిగా నమ్ముతున్నాము. ఇక ఈ క్రమంలో మేము దానికి తగ్గ ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకుంటున్నాము అంటూ హసరంక చెప్పుకొచ్చాడు.